పదమూడవ డివిజన్లో ఆరు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని వైసీపీ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి దేవినేని అవినాష్ తెలిపారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నామని ఆయన వివరించారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు వైసీపీకే పట్టం కడతారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
వైసీపీ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి దేవినేని అవినాష్ తన ఎన్నికల ప్రచారంలో భాగంగా పదమూడవ డివిజన్ పరిధిలోని కృష్ణానగర్, ఎలక్ట్రిసిటీ కాలనీ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ప్రజలను కలుసుకుని ఓట్లను అభ్యర్థించారు. అనంతరం అవినాష్ మాట్లాడుతూ పదమూడవ డివిజన్లో ఆరు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు నిర్వహించామని తెలిపారు. ప్రతి కుటుంబానికి అమ్మఒడి, జగనన్న చేయూత, పెన్షన్ వంటి అనేక సంక్షేమ పథకాలు అందుతున్నట్లు తెలిపారు. ఎన్నికల్లో వైసీపీ గెలిపించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని అవినాష్ స్పష్టం చేశారు. మాజీ కార్పొరేటర్ రామాయణపు శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలంతా ఎమ్మెల్యేగా అవినాష్ను, సీఎంగా జగన్ను గెలిపించేందుకు ఎదురుచూస్తున్నారన్నారు. వైసీపీ హయాంలో తూర్పు నియోజకవర్గంలో మునిపెన్నడూ లేని రీతిలో అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలయ్యాయని చెప్పారు. ప్రచార కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పదమూడో డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్తుంటే, చేసిన ప్రతి కార్యక్రమం చెప్తుంటే, ఏదైతే పదమూడో డివిజన్లో ఆరు కోట్ల రూపాయలతో ఈరోజు మేము అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం జరిగింది. ఈరోజు స్కూల్ బిల్డింగ్లో ఒక మరమ్మతులే కానివ్వండి, అంగన్వాడీ కేంద్రం నిర్మిస్తాం కానివ్వండి, అదేవిధంగా R T C colony, electricity colony, J D Nagar ప్రాంతంలో రోడ్లు వేపిస్తాం కానివ్వండి, వాటర్ పైప్ లైన్ నిర్మిస్తాం కానివ్వండి, దాదాపుగా గతంలో ఏ పార్టీ గారు చేయని విధంగా, ఏ నాయకుడు గారు చేయని విధంగా ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఆరు కోట్ల రూపాయలు చేస్తాం గారు జరిగింది. పక్కనే తోటవారి వీధి ఉంది. గతంలో ఆ ప్రాంతంలో సా ప్రజానికం ఎన్నో ఇబ్బందులు పడితే ఈరోజు తోటవారి వీధిలో రోడ్డు వేయించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వం. ఆరు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. దాదాపుగా యాభై ఏడు కోట్ల రూపాయలతో సంక్షేమ కార్యక్రమాలు, యాభై ఏడు కోట్ల రూపాయలతో దాదాపుగా ఇక్కడ నాలుగు సచివాలయాలు ఉన్నాయి. నాలుగు సచివాలయాల్లో గారా యాభై ఏడు కోట్ల రూపాయలతో ప్రజానికానికి నేరుగా సంక్షేమ రూపంలో ఈరోజు డబ్బులు అందజేస్తాం గారు జరుగుతుంది. మేము ఒకటే అడుగుతున్నాం, తెలుగుదేశం పార్టీ నాయకులు గద్దె రామ్మోహన్ కానివ్వండి, మిగిలిన నాయకులు కానివ్వండి, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇలాంటి కార్యక్రమాలు ఏ రోజైనా చేశారా? ఇలాంటి సంక్షేమ పథకాలు ఏ రోజైనా చేశారా? ఈరోజు పదమూడో డివిజన్లో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు మీరు ఏ రోజైనా చేశారా? ఈరోజు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు గారు చేయకుండా కేవలం ప్రజానికాన్ని మభ్యపెట్టే విధంగా ఒక పక్క అబద్ధ ప్రచారం, అసత్య ప్రచారాలు, మీకు సంబంధించిన మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వం మేర అబద్ధ ప్రచారం. మీరు ఒక్కసారి గమనించండి, ఇదే తూర్పు నియోజకవర్గంలో మేము గర్వంగా చెప్పుకోగలం.